మరనాత. నేటి బుధవారం దేవుని వాక్య వాగ్దానం వింటున్న దేవుని ప్రియమైన విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2025 ఆగస్టు 13వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము 138వ అధ్యాయము 7వ వచనము. నేను ఆపదలలో చిక్కుబడి యున్నను, నీవు నన్ను బ్రతికించెదవు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, నేనే మార్గమును సత్యమును జీవమును అన్న యేసుక్రీస్తు ప్రభువు బిడ్డలముగా మనము ఏ ఆపదలలో చిక్కుబడి ఉన్నా మనల్ని రక్షించి తన బాహువులో బంధించి మరణ ఛాయలలో పడకుండా బ్రతికింపచేసి నిత్య జీవమును అనుగ్రహించువాడు. కావున ఆయన జీవ మార్గంలో నిరంతరం పయనించగల దైవశక్తిని దేవాది దేవుడు మనెల్లరకు అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన. మమ్మలను నిరంతరము రక్షించే మా మంచి కాపరి అయిన యేసుక్రీస్తు తండ్రి, మేము ఏ ఆపదలలో చిక్కుపడకుండా నీ కాపుదల ఇచ్చి కాపాడుచున్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుచున్నాము. నేటి దిన వాక్య వాగ్దానము మా జీవితంలో నెరవేర్చి వాగ్దానము వెంట నడిపింపచేయమని వేడుకొనుచున్నాము. ఏ ఆపదల్లో చిక్కుబడకుండా, సైతాను చెరలో పడి నశించిపోకుండా మమ్మల్ని సంరక్షించి నీ సన్నిధిలో చిరకాలము నివసించగల దైవస్థితిని మాకెల్లరకు అనుగ్రహించుమని వేడుకొనుచున్నాము. మా జీవితకాల పర్యంతము నీ చిత్తమైతే రెండవ రాకడ పర్యంతము మేము ఏ ఆపదలలోనూ చిక్కుబడకుండా సంరక్షించు. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనలు, కృపా వర్షమును కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములు కుమ్మరించుము. కావలసిన వాటినెల్లా అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగించుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములుగా చేసి గొప్ప భాగ్యములతో నింపి వర్ధిల్ల చేయమని వేడుకొనుచున్నాము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున మన మంచి కాపరి తన దీవెనలు కుమ్మరించి తన వాక్కుచే సంరక్షించి కాపాడి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.